కళ. వీరిని బంజారాలు లేదా సుగాలీలు అని కూడా పిలుస్తారు. సమృద్ధిగా పంట లేదా మంచి విత్తనాల కాలం ఆనందించడానికి నృత్యకారులు ఈ నృత్యాన్ని చేస్తూ ఉంటారు. లంబాడి నృత్యకారులు ఇత్తడి చిలమండలు, అలాగే గాజులు అలంకరించినటువంటి నగలు, గాజు పూసలు, అద్దాలతో అలంకరించబడినటువంటి పొడవాటి రంగురంగుల దుస్తులు, చేతులు కప్పేటువంటి తెల్లటి విశాల ఎముక కంకణాలను ధరిస్తారు.
Guinness certificate presentation. Swapnil Guinness satellite gate మన India, one of the Society for Vibrant Development.
Lambadi వేషాల తదుపరి మన కళ్ళ ముందుకు వస్తున్న కళారూపం పేరు నాసిక్ డోలు. నాసిక్ డోలు అంటే కేవలం ఒక వాయిద్యం కాదండి. మహారాష్ట్రలోని నాసిక్ నగరంలో పుట్టిన ఒక అత్యంత శక్తివంతమైన ఉత్సాహభరితమైన సమూహ సంగీత ప్రదర్శనే మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ నాసిక్ డోలు. మీరు చూస్తే వాళ్ళ మెడకి ఎంతో బరువైన ఒక పెద్ద డోలు వాయిద్యం గంభీరమైన బేస్ సౌండ్ని అందిస్తుంటే గిన్నె ఆకారంలో ఉండే తాషా అనే ఒక చిన్న డ్రమ్ము పదునైన రిథమ్ని సృష్టిస్తుంది. వీటితో ఒక అద్భుతమైన సంగీత ప్రదర్శనని మన కళ్ళ ముందు చూడొచ్చు. వీళ్ళందరూ కూడా ఒకే రకమైన దుస్తులు ధరించి అద్భుతమైన సమన్వయంతో శక్తివంతంగా వాయించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దసరా మహోత్సవం, విజయవాడ దసరా మహోత్సవానికి ప్రత్యేకంగా పూణే నుంచి వచ్చిన పూణే డోలు వాయిద్యకారులందరికీ కూడా ధన్యవాదాలు.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
నా మిమ్మల్ని ఓవర్టేక్ చేస్తానో ఏం చేస్తాను.
ఇది మీ సబ్జెక్ట్.
మీరు తర్వాత గిన్నీస్ అనౌన్స్ చేశారు. నంబర్ ఏం చెప్పండి, ఫిగర్ ఏం చెప్పండి.
ఇంత హై నోట్లో ఎండ్ అయింది అని చెప్పేసి మీరు చెప్పండి. నెక్స్ట్ నేను ఒక
ఎంత ఉత్సాహంగా అసలు ఎంత ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ని చేశారో. కంప్లీట్ హై నోట్ లో ఇవాళ ఈ ర్యాలీ ఎండ్ అయింది.
సార్, కేవలం రిపబ్లిక్ డే పెరేడ్లో ఢిల్లీలో మాత్రమే చూడగలిగే ఒక అద్భుతమైన ప్రదర్శనని మన విజయవాడలో, మన ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు చూసే అదృష్టాన్ని ఇచ్చిన సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ వారికి, విజయవాడ ఉత్సవ్ వారికి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి వర్యులకి దృష్టికి ఒక చిన్న విషయం సార్. సార్, ఇంత అద్భుతమైన కళారూపాలకి నిలువైన మన ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది కళాకారులకు వీరందరికీ కూడా 2019 తర్వాత ఒక్క అవకాశం కూడా దొరకలేదు సార్. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో కళలకి మళ్ళీ ప్రాణం పోసినట్టుగా మన కళ్ళ ముందు జరిగిన ఈ పెరేడే సాక్ష్యం. విజయవాడ ఉత్సవే ఇదంతటికీ కూడా నాంది పలికిన ఒక ఉత్సవం. ఇలాంటి ఉత్సవాలు మన రాష్ట్రం అంతటా జరగాలి సార్. ఎందుకంటే ఈ కళాకారులందరూ కూడా వేరే వృత్తుల్లోకి వెళ్ళలేక, వాళ్ళ వృత్తికి అవకాశాలు దొరక్క అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ వాళ్లకున్న ఒకే ఒక్క ఆశ, వాళ్లకున్న ఒకే ఒక్క శ్వాస పేరు నారా chandrababu naidu గారు. ఈ రోజు ఆ chandrababu naidu గారు వచ్చి ఇంతమంది కళాకారులకి, కళారూపాలకి ప్రాణం పోశారు సార్. మా జనరేషన్కి ఇలాంటి కళారూపాలని తెలుసుకోవడం ఎంతో అవసరం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు వాళ్ళందరి మూలాలు ఈ కళారూపాల్లోనే ఉన్నాయి కాబట్టి దీనిని నెక్స్ట్ జనరేషన్కి తీసుకెళ్తూ, మొన్న మీరు ఎప్పుడూ చెప్పే విధంగా అన్ని ఇజముల కంటే ముఖ్యమైన ఇజం టూరిజం. మన కల్చరల్ టూరిజం మీద కూడా మీరు దృష్టి పెట్టి, మీరు చెప్పిన రాజస్థాన్ రాన్ ఆఫ్ కచ్కు మించి ఆంధ్రప్రదేశ్ దేశంలో వెలుగొందబోయే కళలు మన దగ్గర ఉన్నాయని తెలియజేస్తూ కల్చరల్ టూరిజం మీద దృష్టి పెడతారని నమ్ముతూ ముఖ్యమంత్రి వర్యులకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
అలాగే ఈరోజు ఎంజీ రోడ్లో జరుగుతున్నటువంటి విజయవాడ దసరా మహోత్సవంలో భాగంగానే ఒక అద్భుతమైన ఘన విజయాన్ని కూడా సాధించడం జరిగింది. అదే లార్జెస్ట్ డప్పు artist rally record Guinness World రికార్డ్స్లోకి ఎక్కింది. మరి ఈ గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన సందర్భంగా స్వప్నిల్ గారు గిన్నెస్ అడ్జుడిక్టర్ గారిని ఆ సర్టిఫికేట్ని ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. President for the Society for Vibrant Living Mutavarapu Murali గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అనిల్ సుంకర గారు, కేవీఎస్ ప్రకాష్ గారు, శ్రీనివాస్ దండమూడి గారు, సురేష్ గుమ్మడి గారు అండ్ ఆల్సో పట్టాభి గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, వారిని స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఒక ఘనత, మనం సాధించినటువంటి ఒక గొప్ప విజయం. గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి డప్పు కళాకారులు వాళ్ళ ర్యాలీ అత్యధికంగా పార్టిసిపేట్ చేసి సాధించినటువంటి రికార్డ్. కంగ్రాచులేషన్స్ తెలియచెప్తున్నాము. అలాగే ఈ జనరేషన్లో పిల్లలకి మన సంస్కృతి, మన సంప్రదాయం తెలియజెప్పే విధంగా ఈరోజు చేసినటువంటి ప్రదర్శనలు అద్భుతం. అలాగే వెగా జ్యువెలర్స్ నవీన్ కుమార్ వనమ గారికి కూడా స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము. ఎంజీ రోడ్లో ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది అంటే దానికి కారకుల్లో ఒకరు the presenter for the event Vega Jewellers Naveen Kumar Vanama గారు, వారికి కూడా స్పెషల్ thanks చెప్తున్నాము. Society for Vibrant Vijayawada and Shreyas Media supported by Andhra Pradesh Tourism Kesineni Sivanath గారి ఆధ్వర్యంలో presented by Vega Jewellers Naveen Kumar Vanama గారు. అలాగే గ్రీన్ కో వారికి కూడా స్పెషల్ thanks తెలియజెప్తున్నాము. Thank you so much Greenko. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి సమక్షంలో ఈరోజు ఈ కళారూపాలన్నింటినీ కూడా ప్రదర్శించడం అద్భుతంగా భావిస్తూ మరొకసారి ఎంజీ రోడ్లో ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజెప్తున్నాము. A true leader, a visionary leader, అభివృద్ధి పదంగా ఎన్నో కార్యక్రమాల్ని తీసుకొని వస్తూ ప్రజల సంక్షేమమే ముందుంచి పోరాడేటువంటి నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియజెప్తుంది the Society for Vibrant Vijayawada, Andhra Pradesh Tourism, Shreyas Media, అలాగే వేగా జ్యువెలర్స్ అండ్ గ్రీన్ కో.
సోదరా కదిలిరార సోదరా వినోదాల.